Welcome back to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందిక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అది పూత రాలకుండా గ్రోత్కి, అలాగే నందక అనేది కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఈరోజు టోటల్ స్టాక్ అనంతపురానికి ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Thirty thousand boxes Anantapuram stock. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు ఇరవై ఏడు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Two fifty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Tirupati top rate. ఇక నిన్నటి పోల్చుకుంటే తిరుపతిలో ఒక యాభై రూపాయలు అయితే ధర పెరగడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.